టూ క్యారెక్టర్ మంచి comedy, first half, second half, especially second half comedy బాగా వర్కౌట్ అయింది. అండ్ క్లైమాక్స్ సీన్ కూడా మంచి వర్కౌట్ అయింది. So we're so happy for that. And Anurag చెప్పినట్టు రిలీజ్ అయిన త్రీ మూవీస్ మంచిగా ఆడుతున్నాయి. దాంట్లో మాది one and only family ఎంటర్టైనర్గా set అయింది. మంచి కామెడీగా, మంచి బ్లాక్ బాస్టర్ కామెడీ వర్క్ అయింది మిగతా సినిమాస్తో పోల్చుకుంటే. So we're so happy for that. And సినిమాలో రెండు మెయిన్ క్యారెక్టర్స్ వెస్ట్ ఇండీస్ ఇమాన్యుయల్ది. సో ఇమాన్యుయల్ పేరు ఇక we're going to change it like మేము ఇక వెస్ట్ ఇండీస్, వెస్ట్ ఇండీస్ అనే పిలుస్తాం. Thank you, Emmanuel. And అలానే ఆర్గాన్ డేవిడ్ క్యారెక్టర్ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. అండ్ అందరూ చెప్పే ఒకే ఒకటి ఏంటంటే, ఎస్పెషల్లీ ఆనంద్ గురించి. ఇప్పుడు దాకా చేసిన ఆనంద్ చేసిన సినిమాలు అన్నీ వేరు, ఈ సినిమా వేరు. ఎందుకంటే ఎమోషన్స్ అన్నిటికంటే కామెడీ చేయటం అనేది చాలా చాలా కష్టం. క్యూట్ లుక్స్తో చాలా బాగా చేశాడు అని చెప్పేసి మంచి రివ్యూస్ ఇస్తున్నారు. Thanks everybody, and first of all, thank you, thank you so much, Anand. మేమందరం కొత్త team, including director, producers, everybody కొత్త టీము. ఈవెన్ ఇమాన్యుయల్కి కూడా this is the first movie, movie is the first movie, full length movie. So మమ్మల్ని అందరినీ నమ్మి మా బ్యాచ్లో ఇప్పుడు మా టీంలో మోస్ట్ సీనియర్ పర్సన్ అంటే మా హీరోనే. సో ఇలా జూనియర్స్ అందరినీ నమ్మి మాతో సినిమా చేసినందుకు we're so so thankful. And మమ్మల్ని నమ్మినందుకు రిజల్ట్ కూడా బాగా వచ్చింది. So we're happy. And especially one of the main thing చెప్పుకోవాల్సింది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. సినిమా చూసిన ప్రతి ఒక్కళ్ళు చెప్తుంది బీజిఎం అద్దరిపోయింది అని. Thank you Chaitan గారు, thanks for, మేము చాలా కష్టపెట్టాం తన్ని, బట్ స్టిల్ మంచి రిజల్ట్ ఇచ్చారు మాకు. Thank you sir, thank you, thank you so much. And we're going to do our next movie also with you. Thanks sir, and thanks to all media for supporting us in all promotions and everything. Thank you so much.
Media మిత్రులకి thank you so much. ప్రేక్షకులు చాలా పెద్ద హిట్ చేస్తున్నారు మీరు, చాలా బాగా వచ్చింది సినిమా. ఇక్కడ అన్నట్టు బ్లాక్ బాస్టర్ కామెడీ ఉంది కదా, 100% ఎంటర్టైన్మెంట్ మేము చూసాము థియేటర్కి వెళ్ళి అందరితో చూస్తున్నప్పుడు చాలా హ్యాపీ అని అనిపించింది. ఒక చాలా రోజుల తర్వాత ఇంటికి వెళ్తే అమ్మ పెట్టిన భోజనం తింటే ఎలాంటి హ్యాపీనెస్ వచ్చిందో, లైక్ ఈ సినిమా వాళ్ళతో చూస్తున్నప్పుడు వాళ్ళ ఎంజాయ్ చేస్తుంటే మాకు అంత హ్యాపీనెస్ వచ్చింది. Really thank you guys. అందరు ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా, అంటే ఇప్పుడు ఏజ్ వైజ్ చూసుకున్నా కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి చూడగలిగిన సినిమా అండి ఇది. అందరూ హ్యాపీగా నవ్వుకుంటూ ఎంజాయ్ చేసే సినిమా. ఈ సినిమాలో రుద్ర క్యారెక్టర్ చేశాను నేను. నాకు నా క్యారెక్టర్ అని కాకుండా సినిమాలో చేసిన ప్రతి క్యారెక్టర్స్ అందరికీ మంచి లైఫ్ ఉందండి. మా ఉదయ్ చాలా బాగా చూపించాడు మమ్మల్ని అందరినీ. All the best Uday, success కొట్టేశాడు డెబ్యూ సినిమా అయినా కూడా.
ఆనంద్ అసలు ఇంకా పర్ఫార్మెన్స్ అసలు అదరగొట్టాడు. ఆయనతో స్క్రీన్ షేర్ నేను చేసుకున్నందుకు I blessed and I'm feeling so happy. Thank you Anand. Emmanuel అయితే ఇంకా ఇమ్మాన్యుయల్, వెన్నెల కిషోరు, రాజావారు, ప్రతి క్యారెక్టర్స్ అండి. ఈ క్యారెక్టర్ మిస్ చేస్తున్నానా అనేది లేకుండా ప్రతి క్యారెక్టర్ని చూస్తే మీరు కనెక్ట్ అయిపోతారు, ఏదో క్యారెక్టర్ కనెక్ట్ అయిపోతారు, అట్లానే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూసిన ఇప్పుడు మీరు ఎంతమంది ఉన్నా కూడా అందులో కూడా ఏదో ఒక క్యారెక్టర్ కనెక్ట్ అయిపోతుంటారు. అది మా ఉదయ్ రాసిన రైటింగ్లో మాత్రం సూపర్ అండి, చాలా బాగుంది, అందరు ఎంజాయ్ చేస్తారు. అండ్ thanks to Vamsi అన్న, అనురాగ్ అన్న, లైక్ మంచి సినిమా తీశారు, కొత్త ప్రొడక్షన్ అయినా కూడా చాలా మంచి ఎంటర్టైన్మెంట్, అందరూ వచ్చి చూడొచ్చు. అలానే భజే వాయు వేగం, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా మంచి రివ్యూస్ వస్తున్నాయి. లక్కీలీ నేను అందులో కూడా చేశాను భజే వాయు వేగంలో, సో అది కూడా సక్సెస్ అని అంటున్నారు. Thank you.
ఈ సినిమా
So thank you so much, love you guys.
నమస్తే అన్న అందరికీ. First <laughs> yeah, thank you so much. First of all చాలా హ్యాపీగా ఉంది నాకు. థియేటర్ నుంచి బయటికి రాగానే అందరూ వెస్ట్ ఇండీస్ వెస్ట్ ఇండీస్ అని పిలుస్తున్నారు నన్ను, నా పేరు మర్చిపోయి. సో చాలా రోజుల తర్వాత అంటే జబర్దస్త్ ఇమ్మాన్యుయల్ అనే పేరు కాకుండా ఒక కొత్త పేరుతో పిలిపించుకోవడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఒక 2.5 years back మేము వర్క్షాప్ చేసేటప్పుడు నేను ఆనంద్ అన్న అనుకున్న మాట, మన సినిమాలో కామెడీ వర్కౌట్ అయ్యి ఫ్యామిలీస్ అన్నీ మన సినిమాకి వస్తే చాలు, సినిమా మనం సక్సెస్ అయినట్టే, మనం ఎంచుకున్న కాన్సెప్ట్ సక్సెస్ అయినట్టే అని. సో ఈరోజు థియేటర్లో మేము చూసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు, అంటే మీలో కూడా చాలామందిని చూశాను నేను అక్కడ, అంటే మీలో ఉన్న వాళ్ళలో కూడా చాలామందిని చూశాను. ప్రతి ఒక్కళ్ళు అసలు సీట్లు ఎడ్జ్ వరకు వెళ్ళిపోయి నవ్వుతున్నారు. అది నాకు చాలా హ్యాపీనిచ్చింది. అండ్ చాలా thank you so much అందరికీ. మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తున్నారు అండ్ చాలా బాగా నవ్వుకున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మా ఇద్దరు కాంబినేషను అంటే చాలా రివ్యూస్లో కూడా రాశారు, వీళ్ళిద్దరు కాంబినేషన్ హీరో హీరోయిన్ కాంబినేషన్ కన్నా వీళ్ళిద్దరు రొమాన్స్ చాలా బాగుంది అని చెప్పేసి. సో అంత బాగా రావడానికి కారణం కూడా మా ఉదయన్న రాసిన రైటింగ్ అలాంటిది. అంత క్రిస్పీగా అండ్ అంత ఫన్నీగా ఉంటుంది క్యారెక్టరైజేషన్స్, మీరు అందరూ చూసే ఉంటారు. సో అదే ఈరోజు రిలీజ్ అయిన సినిమాలు మూడిట్లో మా ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు మా సినిమా ఫ్యామిలీ మొత్తం వెళ్ళి, అంటే చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఫ్యామిలీతో ఏదో ఒక పిక్నిక్ వెళ్ళినట్టు వెళ్ళి హ్యాపీగా కూర్చొని లాస్ట్ వరకు నవ్వుకొని హ్యాపీగా బయటకు రావచ్చు. లాస్ట్ పంచ్ కూడా థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు కూడా లాస్ట్ పంచ్ చేసే పంపిస్తాడు, అలా ఉంటుంది రైటింగ్. సో తప్పకుండా మీరు అందరూ వెళ్ళి మా సినిమాని ఇంకా పెద్ద సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగానే ఈ సమ్మర్కి ఓ మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కామెడీ సినిమా ఇచ్చామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ మీరు అది నిరూపించారు, ఫ్యామిలీస్ అన్నీ వెళ్ళి చూసి మా సినిమాని సక్సెస్ చేస్తున్నారు. Thank you so much. And ఇంకా ఎవరన్నా చూడాల్సిన వాళ్ళు ఉంటే తప్పకుండా మీ ఫ్యామిలీస్తో వెళ్ళి చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Schools release అవ్వకముందు
సో ఫస్ట్ రోజే, ఈరోజు ఫస్ట్ రోజే అయింది. ఈరోజు చాలామందికి ఆఫీసులు అవి కూడా ఉంటాయి. రేపు ఎల్లుండు వీకెండ్స్ కాబట్టి వస్తారన్న, శనివారం ఆదివారం ఉన్నాయి ఇంకా వస్తారు.
స్కూల్స్ 12వ తారీఖు ఓపెన్ అవుతుంది.
సో నుంచి ఓపెన్ అవుతాయి కాబట్టి మీ పిల్లలందరిని తీసుకొని హ్యాపీగా మా సినిమాకి వెళ్ళి నవ్వుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. తప్పకుండా నవ్వుకుంటారు మీరు. నవ్వుకోకపోతే మా అనురాగ్ గారి నెంబర్ ఇస్తాను, కావాలంటే ఆయనకు ఫోన్ చేయండి. ఎందుకంటే అంత డ్యామ్ షూర్ అనురాగ్ గారు చెప్పిన మాట అది. ఎందుకంటే షూర్ షాట్, షూర్ షాట్గా నవ్వుకుంటారు, కన్ఫామ్గా ఎంజాయ్ చేస్తారు. సెకండ్ హాఫ్ అయితే హిలీరియస్గా నవ్వుకుంటారు. సో కామెడీని ఎంజాయ్ చేసే వాళ్ళందరూ హ్యాపీగా వెళ్ళి మా సినిమాని చూడొచ్చు. Thank you, thank you so much అన్న అందరికీ. Thank you so.